ఏపీలో మందుబాబులకు తీపి కబురు. రాష్ట్రంలో మద్యం ధరలను తగ్గించడానికి 3 మద్యం కంపెనీలు ముందుకొచ్చినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ప్రముఖ సంస్థల ప్రతిపాదనలకు ఎక్సైజ్ శాఖ ఆమోదం తెలపగానే తగ్గించిన ధరలు అమల్లోకి వస్తాయి. ప్రస్తుతం మద్యం షాపుల్లో పాత ధరలతో ఉన్న బాటిళ్లను అవే ధరలకే అమ్ముతారు. కొత్తగా వచ్చే వాటికి తగ్గించిన ధరలతో అమ్ముతారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో నాసిరకం మద్యం ఎక్కువ ధరలకు అమ్మారని ఆరోపణలు చేసిన కూటమి నేతలు తమ ప్రభుత్వం వచ్చాక పాత బ్రాండ్లను అందుబాటులోకి తెచ్చినా ధరలు మాత్రం తగ్గలేదు. దీనిపై తీవ్ర విమర్శలు రావడంతో ఇప్పుడు వాటిని తగ్గించే దిశగా మద్యం కంపెనీలపై ఒత్తిడి పెంచుతున్నారు. దీంతో ఆయా కంపెనీలు క్రమంగా ధరలు తగ్గించేందుకు అంగీకరిస్తున్నాయి. ఇప్పటికే 3 కంపెనీల ధరల తగ్గింపు ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ధరలను తగ్గించడానికి 3 మద్యం కంపెనీలు ముందుకొచ్చాయి. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ ఆమోదం తెలిపి వెంటనే ఆ ధరలను అమల్లోకి వస్తాయంటున్నారు. 2019లో టీడీపీ ప్రభుత్వంలో క్వార్టర్ బాటిల్ ధర 110 రూపాయలు ఉండగా వైసీపీ హయాంలో మొదట్లో 300 రూపాయలకు విక్రయించారు. దీనిపై విమర్శలు రావడంతో 220 రూపాయలకి తగ్గించారు. అయితే ప్రస్తుతం దీని క్వార్టర్ ధర 220 రూపాయల నుంచి 190 రూపాయలకి తగ్గింది. ఇందులో హాఫ్ బాటిల్ ధర 440 నుంచి 380కి మరియు ఫుల్ బాటిల్ ధర 870 నుంచి 760 రూపాయలకి తగ్గింది. అలాగే Royal Challenge Select Gold whisky quarter ధర 230 రూపాయల నుంచి 210 రూపాయలకి మరియు ఫుల్ బాటిల్ ధర 920 రూపాయల నుంచి 840 రూపాయలకి తగ్గింది. ఇంకా యాంటిక్విటీ విస్కీ ఫుల్ బాటిల్ ధర 1600 రూపాయల నుంచి 1400 రూపాయలకు తగ్గింది. కూటమి ప్రభుత్వం ఇప్పటికే మద్యం ధరలపై విమర్శలు రావడంతో వీటి సవరణకు ఓ కమిటీని నియమించింది. త్వరలో ఈ కమిటీ అన్ని బ్రాండ్ల కంపెనీలతో ధరల సవరణపై చర్చించనుంది. అందుకు అనుగుణంగా కొత్త ధరలు అమల్లోకి వస్తాయి. మరోవైపు ఏపీలో మద్యం షాపులు దక్కించుకున్న వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము 20% మార్జిన్ వస్తుందని అనుకుంటే 10% మాత్రమే వస్తుందని చెబుతున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేయాలని, మార్జిన్ పెంచేలా చూడాలంటూ వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.